6 చక్రములు కలిగిన బండి. దీనికి 6 చక్రాలు ఉన్నాయని చెప్పారు. ఆ 6 చక్రాలు ఏంటంటే షట్చక్రాలు. షట్చక్రాలు ఆధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధము, ఆజ్ఞ.
స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధము, ఆగ్నేయం, సహస్రం.
ఇవి 6. ఆజ్ఞ వరకు చెప్పుకుంటే 6 చక్రాలు. అవి ఎక్కడ నడుస్తున్నాయి? అవి కనపడనే కనపడట్లేదు. కనపడుతున్నాయేమో ఇప్పుడు చూసారా మీరు?
కనపడదు లేదా?
మీరేమైనా చూసారా? కనపడనే కనపడలా. మరి ఆయన చెప్తే మేము ఎందుకు నమ్ముతామంట? నువ్వు నమ్మినా నమ్మకపోయినా అది సత్యం. అందుకే ఇది ఎవరికి పడితే వాళ్ళ సుజ్ఞానులారా అని చెప్పారు. సుజ్ఞానులకు మాత్రమే ఇది అర్థమైతే చెప్పారు. ఎవరికి పడితే వాళ్ళకి అర్థమైతే చక్రాలు కనబట్టలేదు అంటారు. చక్రాలు అంటే శక్తి కేంద్రాలు అని చెప్పారు. వాటిని ఏమన్నారు? శక్తి కేంద్రాలు. మన శరీరంలో 6 శక్తి కేంద్రాలు ఉన్నాయి. ఆ 6 శక్తి కేంద్రాల్లో నుంచి శక్తి ఉత్పత్తి అవుతుంది. ఈ చక్రాలు ఎక్కడుంటాయి అంటే సూక్ష్మ శరీరంలో ఉంటాయి. ఈ చక్రాలు ఎక్కడుంటాయి? సూక్ష్మ శరీరంలో ఉంటాయి. ఆధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధము, ఆజ్ఞ అనేటువంటి చక్రాలు. ఉదాహరణకి థైరాయిడ్ గ్లాండ్ ఉందనుకోండి. థైరాయిడ్ గ్లాండ్ యాక్టివేట్ కావాలనుకోండి. థైరాయిడ్ అనేటువంటి గ్రంథి ఎక్కడుంది? స్థూల శరీరంలో ఉంది. థైరాయిడ్ అనే గ్రంథి ఎక్కడుంది? స్థూల శరీరం. స్థూల శరీరంలో ఉన్నటువంటి థైరాయిడ్ అనేటువంటి గ్రంథి పనిచేయాలంటే ఎలా పనిచేస్తుంది అంటే విశుద్ధి చక్రం ద్వారా పనిచేస్తుంది. విశుద్ధి అనేటువంటి చక్రము ఆ శక్తి కేంద్రంలో నుంచి ఎనర్జీ థైరాయిడ్ గ్రంథిలోకి వస్తే అప్పుడు థైరాయిడ్ గ్రంథి పనిచేస్తుంది. అంటే చక్రాలన్నీ సూక్ష్మ శరీరంలో ఉంటాయి. వాటిని శక్తి కేంద్రాలు అన్నారు. అంటే సూక్ష్మ శరీరంలో ఉన్నటువంటి శక్తి స్థూల శరీరంలోకి ప్రసరించినప్పుడు మాత్రమే ఆ స్థూల శరీరంలో ఉన్నటువంటి గ్రంథులన్నీ కూడా పనిచేస్తాయి. అందుకే స్థూల శరీరం పనిచేయటానికి కారణం సూక్ష్మ శరీరము అని చెప్పారు. సూక్ష్మ శరీరం అంటే సూక్ష్మ శరీరంలో ఉండేటువంటి చక్రాల ద్వారానే స్థూల శరీరంలో ఉన్నటువంటి గ్రంథులన్నీ కూడా పనిచేస్తూ ఉన్నాయి అని చెప్పారు. ఇప్పుడు ఉదాహరణకు మనకి జీర్ణశక్తి కావాలనుకోండి, జీర్ణం కావాలనుకోండి. జీర్ణం కావాలి అంటే వైశ్వానరాగ్ని అన్నారు, జఠరాగ్ని అన్నారు. జఠర రసం ఉత్పత్తి కావాలన్నారు. జఠర రసం ఉత్పత్తి కావాలంటే దాన్ని ఉత్పత్తి చేసేటువంటి గ్రంథి ఏదైతే ఉన్నదో అది పనిచేయాలన్నమాట. దానికి శక్తి కావాలి. దానికి ఎక్కడి నుంచి శక్తి వస్తుందంటే మణిపూరక చక్రం నుంచి వస్తుంది. అంటే నాభి దగ్గర ఒక చక్రం ఉంది, శక్తి కేంద్రం ఒకటి ఉంది. నాభి దగ్గర ఉన్నటువంటి శక్తి కేంద్రంలో నుండే ఆ జీర్ణశక్తికి కావాల్సినటువంటి జీర్ణరసం ఉత్పత్తి కావడానికి అవసరమైనటువంటి ఆ లివర్ ఏదైతే ఉన్నదో ఆ లివర్ యాక్టివేట్ అవ్వడానికి ఆ లివర్కి శక్తిని ప్రసాదిస్తుంది అని చెప్పడం అనేటువంటిది. ఎందుకంటే ఇప్పుడు మన ఇంట్లో కరెంటు ఉందనుకోమ్మ, అన్నీ ఒకే బోర్డు కలెక్షన్ ఇవ్వమ్మ, పవర్ మొత్తం ఒకటే సప్లై అయినప్పటికీ కూడా అన్నిటినీ ఒకే చోట మనం కనెక్షన్ ఇవ్వలేదన్నమాట. ఇప్పుడు ఉదాహరణకు ఫ్యాన్ అక్కడ తిరుగుతుంది అనుకోమ్మ, మీరు అక్కడ రూమ్లో వెళ్ళి స్విచ్ చేశారనుకోండి, ఆఫ్ చేశారనుకోండి, ఆఫ్ అయితే అది ఆఫ్ అవ్వదనమాట. దేనికంటే ఈ ఫ్యాన్కు కనెక్షన్ ఏ బోర్డుతో సంబంధం ఉందో అక్కడికి వెళ్ళి స్విచ్ వేయాలి, అంతేగమ్మా. అట్లనే ఆ రూమ్లో ఫ్యాన్ తిరుగుతుంది అనుకోమ్మా, మీరు వచ్చి హాల్లో స్విచ్ ఆఫ్ చేస్తే ఏమన్నా ఫ్యాన్ ఆగుద్దా? రూమ్లోది ఆగదనమాట. రూములో ఉన్నటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉన్నాయో, పరికరాలు ఉన్నాయో అవన్నీ పనిచేయటానికి కావాల్సినటువంటి శక్తి రావడానికి రూమ్లోనే ఒక బోర్డు పాయింట్ పెట్టారు. ఆ రూమ్లో ఒక బోర్డు పాయింట్, ఆ రూమ్లో ఒక బోర్డు పాయింట్, కిచెన్లో ఒకటి, హాల్లో ఒకటి, ఇలా బోర్డు పాయింట్స్ పెట్టారనమాట. అంటే ఈ బోర్డులో నుంచి ఇక్కడ శక్తి వస్తుంది, ఆ బోర్డులో నుంచి కిచెన్లోకి శక్తి వస్తుంది, ఆ బోర్డులో నుంచి హాల్లో వస్తుంది, ఆ బోర్డులో నుంచి ఆ రూములోకి శక్తి వస్తుంది. అంటే రకరకాల బోర్డులో నుంచి శక్తి వస్తుంది అన్నమాట ఈ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ జీవించటానికి. అలాగే మన శరీరంలో కూడా 6 ప్రదేశాల్లో నుంచి శక్తి ఉత్పత్తి అవుతుంది. 6 రకాలైనటువంటి బోర్డుల ద్వారా, 6 రకాల శక్తి కేంద్రాల ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి గ్రంథులన్నీ యాక్టివేట్ అయ్యి పనిచేస్తూ ఉన్నాయి. అందుకే అలా పనిచేస్తున్నాయని మనకు అర్థం అవటానికి చెప్పబడినటువంటిదే 6 చక్రములు కలిగిన బండి, 60 అరలు ఉన్నాయండి అని చెప్పాడు. వీటిలో 60 అరలు ఉన్నాయని చెప్పారు. ఒక్కో దళాన్ని ఒక్కో భాగంగా విభజించినప్పుడు ఇప్పుడు ఆధార చక్రం ఉందనుకోండి 4 దళాలు, స్వాధిష్టాన చక్రం 6 దళాలు, ఇట్లా దళాలను మనం విభజించినప్పుడు మొత్తం ఎన్ని భాగాలు ఉన్నాయంటే 60 అరలు చెప్పారనమాట. 60 పార్ట్స్ ఉన్నాయి. ఒక్కో శక్తి మొత్తం 6 చక్రాలన్నిటికీ కూడా 60 అరలు ఉన్నాయి, 60 పాయింట్స్ ఉన్నాయని చెప్పడం అనేటువంటిది జరిగింది. ఆ విధంగా ఈ శరీరం అనేటువంటి బండి నడుస్తూ ఉంది అని చెప్పడం అనేటువంటిది జరిగింది. 6 చక్రములు కలిగిన బండి 60 అరలు ఉన్నాయండి, ప్రాణ ఆత్మకుడు డ్రైవర్ అండి, పదిలముగా నడిపించే బండి మనవ బండి మహిమ చూడండి, సుజ్ఞానులారా నర బండి నడక చూడండి. ఏ వాహనం నడపాలన్నా కానీ ఒక డ్రైవర్ ఉండాలి. ఒక బండి నడపాలంటే డ్రైవర్. ఈ బండి నడిపే డ్రైవరు ప్రాణ ఆత్మకుడు, ప్రాణ ఆత్మకుడు డ్రైవర్ అండి, పదిలముగా నడిపించే బండి. ప్రాణం అనేటువంటిది ఒకటి ఉన్నది. ఆ ప్రాణం ఉంటేనే ఈ బండి నడుస్తుంది. ప్రాణం పోతే బండి నడవదండి.
ఈ బండి నడవట్లేదని పడిపోయింది. బండి పడిపోతే డాక్టర్ గారిని పిలుస్తాం. డాక్టర్ గారిని పిలిస్తే డాక్టర్ గారు రాంగలోనే ఏం చేస్తాడు? ముక్కు కాడ వేలు పెట్టి చూస్తాడు. ముక్కు కాడ వేలు పెట్టి చూస్తాడు. ఏం లేదండి అంటాడు. ఏమి లేదండి అంటాడు. ముక్కులో గాలి పోయింది అంటాడు. ముక్కులో ఉన్న గాలి పేరు ప్రాణం. అదే ఈ బండిని నడిపించేటువంటి డ్రైవర్. పోనీ గాలి మరి చాలా ఉందిగా, ఈ లోకంలో చాలా గాలి ఉందిగా, మరి ఆక్సిజన్ తీసుకొచ్చి పెడితే పోయిద్ది కదా. ఇప్పుడు మన ఆక్సిజన్ అంటే ప్రాణశక్తే కమ్మా. మరి ప్రాణశక్తి ఆక్సిజన్ అయినప్పుడు ఆయనకు గాలి పోతే మళ్ళీ గాలి పంపిస్తే పై మన బ్రతుకుతే నేను చూద్దాం. అర్థమైందమ్మా? ప్రాణం అంటే ప్రాణం కాదు, ఆ ప్రాణాన్ని నడిపించేవాడు వేరే ఉన్నాడు. ప్రాణాన్ని లోపలికి తీసుకునే శక్తి ఒకటి ఉంది, బయటకు విడిచిపెట్టే శక్తి ఉంది. ప్రాణం అంటే అది మూల ప్రాణము, ముఖ్య ప్రాణము అన్నారు. ముఖ్య ప్రాణము అంటే ఏంటంటే గాలిని లోపలికి ప్రాణాన్ని లోపలికి తీసుకొని ప్రాణాన్ని బయటకు విడిచిపెట్టేటువంటి శక్తి, దాన్ని ముఖ్య ప్రాణము అన్నారు. దాన్నే జీవుడని, ఆత్మని, ప్రత్యేగాత్మని అనేకమైనటువంటి పేర్లతో పిలవటం అనేటువంటిది జరిగింది. అర్థమైందమ్మా? అది పోయిందనుకోమ్మా, అది పోయిందనుకో మళ్ళా ఎన్ని సిలిండర్లు తీసుకొచ్చి పెట్టినా కానీ ఇంకా బ్రతకటం అనేటువంటిది లేదు. ఎంతమంది డాక్టర్లను తీసుకొచ్చినా కానీ ఇది అయ్యేటువంటిది కాదు. మనకు చెప్తాను, వందలాది వైద్యులున్నను బొందిన పగలేరురా, వందలాది వైద్యులున్నను బొందిన పగలేరురా, ఎందుకు రయి దేహముపై భ్రాంతి వీడర మానవా, ఎందుకు రయి దేహముపై భ్రాంతి వీడర మానవా, మానవాయికనైన నీవు మాయ పనులను మానవా, మానుకొని గురు బోధ చేమకి జన్మలెత్తుట మానవా. 100 మంది కాదు, 1000 మంది కాదు, 1,00,000 మంది వైద్యులను తీసుకొచ్చి ఇక్కడ ఉంచితే మాత్రం పోయిన ప్రాణాన్ని తిరిగి దాంట్లో పునః ప్రవేశింప చేయగలుగుతారా? అలాంటి అవకాశం లేదు. ఒకవేళ చేస్తే ఏమైనా మహాత్ములు ఏమైనా చేస్తే చేయాలి తప్ప అది సామాన్యులకు సాధ్యమయ్యేటువంటిది కాదు. అందుకే ఈ బండి నడవటానికి ప్రాణ ఆత్మకుడు అనేటువంటి ఒక డ్రైవర్ని నియమించడం అనేటువంటిది దాని ప్రాణాత్మ లేదా ప్రాణము. మనం తేలిక చెప్పుకోవడానికి ప్రాణము. ప్రాణం ఉంటే ఈ బండి నడుస్తుంది, ప్రాణం ఉంటే కన్ను చూస్తుంది, ప్రాణం ఉంటే చెవి వింటది, ప్రాణం ఉంటే ముక్కు వాసన చూస్తుంది, ప్రాణం ఉంటే నాలుక రుచి ఎరుగుతుంది. ప్రాణం లేదనుకోమ్మా, ప్రాణం లేదనుకో, పంచభక్ష పరమాన్నాలు తీసుకొచ్చి నాలుక తెరిచి నాలుక మీద పోసినా కానీ రుచి నెరగలేడు. మంచి డీజే సౌండ్ తీసుకొచ్చి చెవిలో పెట్టినా కానీ వాళ్ళు లేచి కూర్చోలేడు. ఎందుకంటే లేచి కూర్చునే ప్రాణం లేదు. ఈ బండిని నడిపించేటువంటి శక్తి వెళ్ళిపోయింది. అది ప్రాణ ఆత్మకుడు డ్రైవారండి, పదిలముగా నడిపించే బండి. ఇంకోటి, 6 స్టేషన్లు కలిగిన బండి, ఆరుగురు దొరలున్నారండి. 7వ స్టేషను ఎక్కి చూసితే ఎరుకని దొరగారున్నారండి. Manava Bandi Mahima చూడండి, సుజ్ఞానులారా నరబండి నడక చూడండి. దీనికి 7 స్టేషన్లు పెట్టారు. ఇందులో ఉన్నటువంటి ఈ బండి నడవటానికి 7 స్టేషన్లు ఉన్నాయని చెప్పారు. ఇందులో ఉన్నటువంటి జీవుడు నడవటానికి 7 స్టేషన్లు ఉన్నాయి. 7 స్టేషన్లు అంటే 7 చక్రాలు ఉన్నటువంటి స్థానాలు. అంటే ఆసన స్థానము, లింగస్థానము, నాభిస్థానము, హృదయ స్థానము, కంఠస్థానము, భ్రూమధ్యము, లలాటము, లేకపోతే మాడు దగ్గర అని చెప్తారు. ఇవి 7 స్థానాలు. ఈ 7 స్టేషన్లు ఇవే అన్నమాట. ఇవి 7 స్టేషన్లు. అయితే ఒక్కో స్టేషన్లో బండి ఆగినప్పుడు ఒక్కో విధమైనటువంటి అనుభూతులు కలుగుతాయి. ఈ బండి విశేషం ఏంటంటే ఇది మామూలు విశేషం కాదనమాట. ఈ బండి వచ్చి భ్రూమధ్య స్థానం బొట్టు పెట్టుకునే కాడ వచ్చి ఆగిందనుకోమ్మా, ఈ జాగ్రత్త అవస్థకు సంబంధించినటువంటి అనుభవాలు మనకి కలుగుతున్నాయి. ఈ బండి వచ్చి కంఠస్థానంలో ఆగిందనుకోమ్మా, స్వప్నావస్థ ఏర్పడుతుంది, కలలు కంటం అన్నమాట. ఈ బండి వచ్చి హృదయ స్థానంలో ఆగింది, ఈ స్టేషన్లో ఆగిందనుకోమ్మ, హృదయం అనేటువంటి స్టేషన్లో ఆగితే మనకి ఇక కలలు రావు, జాగ్రత్తావస్థ లేదు, జాగ్రత్తావస్థకు సంబంధించిన జ్ఞానము లేదు, స్వప్నావస్థకు సంబంధించినటువంటి జ్ఞానం, ఈ లోకంలో తాను ఉన్నాడు అనేటువంటి విషయం కూడా లేనటువంటి అనుభూతి కలుగుతుంది. ఈ ప్రపంచం మొత్తం డిస్మాంటిల్ అయిపోయినా కానీ తనకు తెలియనటువంటి స్థితిలో ఉండదు. దాన్ని గాఢ నిద్ర అంటారు, దాన్ని సుషుప్తావస్థ. అది ఎలాంటి ఏ స్టేషన్లోకి అంటే హృదయం అనేటువంటి స్టేషన్లోకి వచ్చి వెహికల్ ఆగితే అలాంటి అనుభూతి కలుగుతుంది అని చెప్పడం. ఇక పై స్టేషన్ ఉంటుందమ్మా, ఈ పైన ఉండేటువంటి 7వ స్టేషన్ అనమాట ఇది. ఈ స్టేషన్ కనుక వెళ్ళి చూస్తే మాత్రం అక్కడ ఎరుకకు సంబంధించినటువంటి జ్ఞానం కలుగుతుంది. అసలు దొర, ఈ బండికి సంబంధించినటువంటి దొర అక్కడ ఉంటాడు. 7వ స్టేషన్ ఎక్కి చూసితే ఎరుకని దొరగారున్నారండి, Manava Bandi Mahima చూడండి, సుజ్ఞానులారా నరబండి నడక చూడండి. ఇందాకటి నుంచి మనం అనుకుంటున్నాం దీనికి యజమాని ఎవరు, యజమాని ఎవరు, యజమాని ఎవరు అనుకున్నా, దీని యజమాని పైన సహస్రార చక్రంలో ఉంటాడు. ఆయన పేరే ఎరుక అనే దొర. ఆయన పేరు ఎరుక అనే దొరగారు అక్కడున్నారు అని చెప్పారు. ఎరుకనే దొర ఉన్నటువంటి గురువు గారు అనుకుంటాం. ఎరుక అంటే ఎరిగేవాడు అని అర్థం. కన్నుల ద్వారా రూపాలను, చెవుల ద్వారా శబ్దాలను, ముక్కు ద్వారా వాసనలు, నాలుక ద్వారా రుచులను, చర్మము ద్వారా స్పర్శలను, ఇవన్నీ ఎరిగేటువంటి వాడు ఎరుక. ఇవన్నీ ఎరిగే ఆయన పేరు ఎరుకలోడు అంటారు. ఇవన్నీ ఎరిగే ఆయన ఏమంటారు? ఎరుకలవాడు అంటే ఎరిగేవాడు అని అర్థం. ఆయన ఎక్కడుంటాడు అంటే ఎక్కడుంటాడట, లోపల సహస్రార చక్రంలో అక్కడ ఉంటాడు. ఎరుకనే దొరగారు అక్కడున్నారు. యజమాని ఆయనే అనమాట. ఈ బండికి ఓనరు ఆయనే అనమాట. ఆయన యొక్క క్రియేషనే ఇదంతా, ఆయన యొక్క క్రియేషనే ఇది.
ఇంకో అద్భుతమైనటువంటి మాట కింద లైన్లో చెప్తారు. దొరలు చేసిన బండి కాదిది దైవము చే నిర్మించిన బండి, దొరలు చేసిన బండి కాదిది దైవము చే నిర్మించిన బండి, స్టేషను దాటి వెళ్ళేటప్పుడు ఎవరితోను మరి చెప్పదు బండి, స్టేషను దాటి వెళ్ళేటప్పుడు ఎవరితోను మరి చెప్పదు బండి, Manava Bandi Mahima చూడండి సుజ్ఞానులారా నరబండి నడక చూడండి. చూడండమ్మా, ఇది ఒక స్టేషన్లో నుంచి ఇంకో స్టేషన్లోకి వెళ్ళేప్పుడు మీకు చెప్పదమ్మా. మీరు ఇప్పుడు నిద్రపోవడానికి పడుకున్నారు అంటే ఒక ఇక్కడ బొట్టు పెట్టుకున్న ఈ స్టేషన్లో ఉన్నారు, జాగ్రత్త అవస్థ అనే స్టేషన్లో ఉన్నారు. మీరు పడుకున్న తర్వాత స్వప్నావస్థ మీకు కలిగింది, నిద్రపోతున్నారు, కళ్ళు వస్తూ ఉన్నాయి. మీకు తెలిసే వస్తున్నాయా? మీ అంతటా మీరే ఇక్కడి నుంచి ఇక్కడ కంఠస్థానానికి వస్తే కదా మీకు తెలియదు అన్నాడు, మీకు చెప్పలే. ఆయన తను వెళ్ళేవాడు, తన ఇష్టం వచ్చినట్టు వెళ్తూ ఉన్నాడు. కళలు వచ్చి వచ్చి సడన్గా ఆగిపోయినాయి, గాఢ నిద్ర వచ్చింది అంటే ఆయన స్టేషన్ మారాడు, ఇక్కడికి వచ్చిండు. ఆయన స్టేషన్లో మారే విషయం మీకు చెప్పడు, మీలోనే ఉండి ఈ శరీరంలోనే ఉంటాడు, తేపకో స్టేషన్లో ఉంటాడు. గాఢ నిద్ర సడన్గా లేచి కూర్చున్నారు, ఏడుకొచ్చారు, మళ్ళీ మొదటి స్టేషన్కి వచ్చారనమాట. యూటర్న్ తీసుకున్నాడు, మొదటి స్టేషన్కి వచ్చాడు. మరి అప్పుడేమన్నా మీకు తెలుస్తుందా? అప్పుడు తెలియట్లా. ఒక స్టేషన్లో నుంచి ఇంకో స్టేషన్, ఇంకో స్టేషన్లోకి, ఇంకో స్టేషన్లోకి వెళ్ళేటువంటి విషయం నీకు చెప్పట్లా. నీకు చెప్పకుండా ఆయనంతా ఆయనే పోతున్నాడు. అర్థమైందమ్మా? ఆయన స్టేషన్లు దాటడమే మన జీవితం, అది తెలియట్లా మనకి. ఆయన ఒక స్టేషన్లో నుంచి ఇంకో స్టేషన్, ఇంకో స్టేషన్లోని ఇంకో స్టేషన్లోకి ఆయన వెళుతూ వస్తూ ఉన్నాడు. లోపల ఒక జీవుడు ఉన్నాడు, ఈ బండి సహాయంతో వెళుతూ వస్తూ ఉన్నాడు అనమాట. ఆయన వెళుతూ వస్తూ ఉన్నాడు, అదే మన జీవితం అని తెలియట్లేదు. మనకు వేరే జీవితం లేదు. ఆయన ఈ స్టేషన్లో వచ్చి కాసేపు ఉన్నాడు, ఎంతసేపు ఉన్నాడు? ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉన్నాడు ఈ స్టేషన్లో, భూమధ్య స్థానం అనే స్టేషన్లో ఉన్నాడు. ఇవన్నీ చూసాము, తినే తిన్నాం, చూసే చూసాం, వినే విన్నాం, పడుకునే పడుకున్నాం. మళ్ళీ పడుకున్న తర్వాత వెంటనే స్టేషన్ చేంజ్ అయింది. మళ్ళీ ఎమ్మటే ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో కలకత్తా పోయింది గుర్తొచ్చింది. ఆ ఇమేజెస్, ఆ వీడియోస్, ఆ ఆడియోస్ అన్నీ కూడా డిస్ప్లే అయినాయి. వెంటనే మళ్ళీ ఆయన స్టేషన్ మార్చేసిండు, మళ్ళీ సుషుప్తిలోకి వెళ్ళిండు. ఏం కనపట్టలా, ఇల్లు గుర్తు రావట్లా, లాకర్లో పెట్టినటువంటి 10 లక్షల డబ్బులు గుర్తు రావట్లా, కలకత్తా గుర్తు రావట్లా, హౌరా బ్రిడ్జి గుర్తు రావట్లేదు, ఏమీ గుర్తు రావట్లా. అసలు ఈ ప్రపంచంలో తాను ఉన్నా అనే విషయం కూడా, ఐడెంటిటీ కూడా తెలియట్లా. సో బాగా నిద్రపోయేటువంటి టైంలో ఏడికి పోయిండు? ఆయన ఒక స్టేషన్లో ఉన్నాడు. హృదయస్థానం అనే స్టేషన్లోకి వెళ్తే మనకి ఏమీ కనబట్టలేదు, ఏమీ తెలియట్లా.
అర్థమే? ఇదే మన జీవితం అంటే. మన జీవితం వేరేం లేదు, ఆయన స్టేషన్ మారటమే మన జీవితం. ఇది గుర్తించండి నాయన, నీకు అసలు జీవితమే లేదురా, ఓ హోప్స్ పెట్టుకుంటున్నావు, ఆ హోప్స్ వేస్ట్, ఆయన స్టేషన్లో మారటమేరా జీవితం అంటే, ఇది తెలుసుకో చాలరా అని చెప్తున్నాడు. ఒకానొక రోజు ఈ స్టేషన్కి వస్తాడు, తురీయ అవస్థ ఏర్పడుతుంది. ఈ స్టేషన్ ఇది బ్రహ్మస్థానం అన్నమాట, ఇది బ్రహ్మపట్నం, ఆఖరు స్టేషన్ ఇదేనమాట, ఆఖరు స్టేషను ఇదేనమాట. ఈ స్టేషన్ దాటిన తర్వాత ఇంకా వేరే స్టేషన్ లేవు. ఆ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఇక్కడికి చేరినప్పుడు వెళ్ళేటువంటి అనుభూతి వేరుగా ఉంటుంది. ఈ 6 స్టేషన్లో కలిగేటువంటి అనుభూతి కంటే ఆఖరు స్టేషన్లో అద్భుతమైనటువంటి 7వ స్టేషన్లో ఎంత హ్యాపీ ఉంటుందంటే, ఎంత ఆనందం ఉంటుంది అనేటువంటి దానికి శాస్త్రంలో ఒకటే ఇన్ఫినిట్ అని చెప్పారు. ఆనందాన్ని వర్ణించండి అంటే నో క్యాలిక్యులేషన్స్ అని, అది కొలతలకు అందేటువంటిది కాదు అన్నారు, అది లెక్క కట్టడానికి వీలు లేనటువంటిది అన్నారు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త రసరుచులన్నింటినీ కూడా మరపించేటువంటి దివ్యమైనటువంటి ఆనందం అక్కడ ప్రసాదితమవుతుంది అని చెప్పడం అనేటువంటి జరిగింది. అలాంటి అనుభూతిని పొందినటువంటి వాడు ఎప్పుడూ ఆ స్టేషన్లోనే కూర్చుంటాడు. మంచి హ్యాపీగా ఉందనుకోమ్మ, ఏసీ రూము, మంచి సినిమాలు వస్తూ ఉన్నాయి, మెమరీ కార్డులో మంచి సినిమాలు పెట్టారు, అవన్నీ మంచి మంచిగా వస్తూ ఉన్నాయి, ఏసీ రూము టయానికి తీసుకొచ్చి పెడుతున్నారు. ఇందాక వారు చెప్పారు కదా, మీరు వచ్చి ఉండండి హాయిగా టీవీ కూర్చుంటుండండి, టయానికి టీ అంటే టీ, టిఫిన్ అంటే టిఫిను, లంచ్ అంటే లంచ్, స్నాక్స్ అంటే స్నాక్స్, డిన్నర్ అంటే డిన్నర్ పంపిస్తాం, మెడిసిన్స్ అంటే మెడిసిన్స్, అన్నీ హ్యాపీగా ఉండండి అంటే వింటారా? వినరు కదా. మనం కూడా అంత హ్యాపీ ఇచ్చేటువంటి స్టేషన్ ఇక్కడే ఉంది, 7వ స్టేషన్. అక్కడ ఎక్కి కూర్చోరంటే వీడు అస్సలు కూర్చోడు అనమాట. అక్కడ అస్సలు కూర్చోదు, దిగుతూ ఉంటాడు పొద్దాకల. దిగితే ఏముంది? అజ్ఞానమేనా. దిగితే అంతా అజ్ఞానము, అంధకారం, దుఃఖము ఇష్టం. ఎక్కితే పైకి ఎక్కితే 7వ కొండ అంటే ఇదే, తిరుపతి కొండ అన్నా ఇదే. ఇది మనకు అర్థం కావటం కోసమే సహస్రార చక్రాన్ని తిరుపతి కొండతో చెప్పారు. ఇక్కడ తత్వవేత్త 7వ స్టేషన్ అని చెప్పటం అనేటువంటిది జరిగింది. ఇంకో కింద అద్భుతమైనటువంటి మాట ఏం చెప్పారంటే, దొరలు చేసిన బండి కాదిది, దైవము చే నిర్మించిన బండి. ఇది ఎవరు నిర్మించారు అంటే దేవుడు నిర్మించిన, దైవము చేత నిర్మించబడినటువంటి బండి అని చెప్పారు. మనం ఇంతకుముందు ఒక పాట రాసుకున్నాం అనమాట, అది ఒకసారి గుర్తు చేసుకోవచ్చు. ఇక్కడ ఇది ఎలా నిర్మించావు, ఈ ప్రపంచం మొత్తాన్ని ఎలా నిర్మించావు, ఈ శరీరాన్ని ఎలా నిర్మించావు అని చెప్పి మనం గుర్తు చేసుకుంటే మనకు ఆశ్చర్యంగా అనిపించదు అమ్మ. దేవాది దేవుడవు, దివ్యమైన దేవుడవు, కానరాని దేవుడవు, కర్మలేని దేవుడవు, ఏడవుండి గీసినావు ఇన్ని బొమ్మలు, కదులుతున్న అద్భుతాలు ఈ బొమ్మలు, ఏడవుండి గీసినావు ఇన్ని బొమ్మలు, కదులుతున్న అద్భుతాలు ఈ బొమ్మలు. చూడండి, కదిలే అద్భుతాలు ఈ బొమ్మలు. ఈ బండి ఎలా ఉండదు, నిరంతరం కదులుతూ కదిలే బొమ్మలు ఇవి. కదిలే మిగతా ఆట వస్తువులు ఉన్నాయనుకోమ్మా, అవి కదలటం వేరు, ఇది కదలటం వేరు.
మనం తయారు చేసినటువంటి ఆట బొమ్మలు, రిమోట్ బొమ్మలు కదలటం వేరు, ఈ ఆట బొమ్మ కదలటం వేరు. ఇది అద్భుతంగా ఉంది. దీన్ని ఎక్కడ తయారు చేశాడో కూడా మనం అర్థం కావట్లే. ఎలా ఇందాక చెప్పుకున్నాం, తల్లి గర్భమునందు జన్మించానని చెప్పుకున్నాం. తల్లి గర్భంలో ఎలా క్రియేట్ చేశాడు ఇంత అద్భుతమైనటువంటి నిర్మాణం అనేటువంటిది శాస్త్రవేత్తలకు కూడా అందుపట్టట్లేదమ్మా, వాళ్ళకే సాధ్యం కావట్లేదు. అంత అద్భుతంగా నిర్మించినటువంటి బండి ఏం చేస్తా, ఇది నడవటానికి ఆయన ఏం చేస్తాడు అనేటువంటి దానికి ఏం చెప్తున్నాడు? పంచభూతాల నుండి పవరు తీస్తావు, పంచభూతాల నుండి పవరు తీస్తావు, సకల భూతాలను నడిపిస్తావు. ఏం చేస్తాడు ఆయన అంటే పంచభూతాల నుండి పవర్ తీస్తున్నాడు ఈ బండి నడవటానికి. ఈ బండి ఎలా నడుస్తుందని ఇందాక మనం చెప్పుకున్నాం కదా, భూమి, నేల, నీరు, గాలి అని చెప్పుకున్నాం కదా. ఇక్కడ కూడా అదే మళ్ళీ మనం గుర్తు చేసుకున్నాం. పంచభూతాల నుండి పవర్ తీస్తావు. ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ అనేటువంటి పంచభూతాల చేతనే ఇది నిర్మాణం జరిగింది. పంచభూతాల చేతనే ఇది ముందుకు కదులుతుంది. అర్థమైందమ్మా? పృథివీ అంటే తీసుకునే ఆహారం, నీరు అంటే మంచినీళ్ళు తాగేటువంటివి, గాలి, వేడి అంటే ఇందులో ఉండేటువంటి నర్వస్ సిస్టమ్ అన్నమాట. అది అగ్నిభూతానికి సంబంధించినటువంటివి. అగ్నిభూతం లేకపోతే నర్వస్ సిస్టమ్ కంట్రోల్ తప్పుద్ది. నర్వస్ సిస్టమ్ కంట్రోల్ తప్పింది అంటే ఫుడ్ డైజెస్ట్ అవ్వదు, వాటరు పనిచేయవు, ఈ యంత్రం మొత్తం కూడా ఆగిపోతుంది. ఇందులో ఏ భూతం తక్కువైనా, జలభూతం తక్కువైనా, పృథ్వీభూతం తక్కువైనా, ఏ భూతం తక్కువైనా కానీ పనిచేయదు. అందుకే పంచభూతాల నుండి నువ్వు ఎనర్జీని తీసుకొని ఈ శరీరాన్ని నడిపిస్తున్నావు అని చెప్పారు. పంచభూతాల నుండి పవరు తీస్తావు, సకల భూతాలను నడిపిస్తావు. గ్రైండింగు మిషన్ ఏమో కడుపులోన పెట్టినావు, టన్నుల టన్నుల ధాన్యం గ్రైండింగు చేస్తావు. పిప్పినంత నెట్టివేసి శక్తినంత కూడగట్ అద్భుతంగా ఈ బొమ్మలు నడుపుచుంటివి, అద్భుతంగా ఈ బొమ్మలు నడుపుచుంటివి. ఎంత అద్భుతంగా గ్రైండింగ్ మిషన్ బయట కాకుండా లోపల పెట్టిండు. ఎక్కడ పెట్టాడు? గ్రైండింగ్ మిషన్ ఏమో లోపల, టన్నుల టన్నుల ధాన్యం గ్రైండింగు చేసినావు. పుట్టిన కాడ నుంచి ఇప్పటి వరకు క్యాలిక్యులేషన్ చేయించుకోండి అమ్మా. క్యాలిక్యులేషన్ ఎన్ని ఇడ్లీ అరిగించిండు, ఎన్ని దోశలు, ఎన్ని పూరీలు, ఎన్ని బిర్యానీలు, ఎంత అరిగుంటుందమ్మా ఇప్పటి వరకు, ఎంత గ్రైండింగ్ చేస్తుంటాడు. మన గ్రైండింగ్ మిషన్ కొనుక్కొచ్చి నేను 3 ఏళ్ళు 5 ఏళ్ళు అయిన తర్వాత ఎమ్మట రిపేర్ షెడ్డుకు పోవటమే. కానీ 50 ఏళ్ళు 60 ఏళ్ళు అయినా కానీ ఈ మాత్రం గ్రైండింగ్ పనిచేస్తున్న కొంతమంది అంటారు, అయ్యా నేను ఏది తిన్నా అరిగిద్ది అయ్యా అంటాడు. అర్థమైన కొంతమంది రాళ్ళు తిన్నా అరిగించుకుంటాయా అంటాడు. నిజంగా రాళ్ళు కాదు కానీ ఆయన అట్లా అంటాడు అనమాట. రాళ్ళు తిన్నా అరుగుతాయి అయ్యా ఆయనకంటారు. రాళ్ళు అంటే రాళ్ళని కాదు కానీ అంత కఠినమైనటువంటి పదార్థాలు తిన్నా కానీ తెల్లారిపాటికి ఆకలి ఆకలి అంటుంటాడు అనమాట. మిషన్ గట్టిదనమాట, అది మంచి మిషన్ పెట్టాడు అనమాట ఆయనకి. అర్థమైందమ్మా?
మళ్ళా ఆ మిషనే పిప్పిని నెట్టేసి ఆ రసాన్ని తీసుకొని ఆ రసాన్ని రక్తంగా మార్చి ఆ రసాన్ని ఫిల్టరైజేషన్ చేసి, అంటే పెట్రోలు ఎట్లా ఎనర్జీగా కన్వర్ట్ అవుతుందో రక్తాన్ని అలా శక్తిగా మార్చి సూక్ష్మ శరీరానికి, కారణ శరీరానికి, మహాకారణ శరీరానికి కూడా శక్తిని సప్లై చేస్తూ ఈ యంత్రాన్ని నడుపుతున్నాడు. ఎంత
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.